ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దేశవ్యాప్తంగా భారతదేశంలో దళితుల యొక్క పరిస్థితి రోజు రోజుకు దారుణమైపోతూ ఉంది. అత్యాచారాలు, అరాచకాలు భయంకరంగా జరుగుతున్న పరిస్థితి వల్ల నడుస్తూ ఉంది. ఇక ఆంధ్ర రాష్ట్రానికి వస్తే కూటమి పాలన వచ్చిన తర్వాత దళితులపైన ఇరవై ఏడు వేల మంది మహిళలపైన అత్యాచారం జరిగింది. అకార్డింగ్ టు గవర్నమెంట్ రికార్డు ప్రకారము, కేసు నమోదైన కేసుల ప్రకారము. అయితే ఇవాళ పాలకులు వాళ్ళకు కనీసం చీమ కుట్టట్లేదు. అగ్రకుల మహిళలు ఎవరైనా కాస్త టీచింగ్ చేశారంటే వెంటనే జాతీయ రాష్ట్రీయ మహిళా కమిషన్ వచ్చి అక్కడ వాళ్తూ ఉంది. ఇవాళ మా ఆడపిల్లలను దారుణంగా రేప్ చేసి చంపేస్తూ ఉంటే మహిళా కమిషన్ పట్టడం లేదు. కర్నూలు అయితేనేమి, అట్లాగే ఉప ఉప ముఖ్యమంత్రి సొంత ఊరిలో కరెంటు షాక్తో చనిపోతే కనీసం ఫిర్యాదు చేసినందుకు, నిరసన చేసినందుకు సాంఘిక బహిష్కరణ చేశారు కాపులు. ఇవాళ కాపు సామాజిక వర్గానికి కాపులు కాపులు గొడవ పడుకుంటే, కమ్మలు కాపులు గొడవ పడుకుంటే చనిపోతే కోటి రూపాయలు వాళ్ళకి ఇస్తున్నారు. మా వాళ్ళు ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ప్రకారం మాకు ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వడం లేదు. అలా అంతేకాకుండా నిత్యము మా పైన దాడులు, మా భూములు స్వాధీనం చేసుకోవడం, పాలక వర్గాలు స్వాధీనం చేసుకునే పరిస్థితి వాళ్ళు మేము కళ్ళారా చూస్తున్న పరిస్థితి ఉంది. అందుకనే మరి వీటంటి కావాలంటే దళితులు మాలలు ఐక్యం కావాలని ఆగస్టు ఒకటిన మరి గత గత సంవత్సరం సెంట్రల్ మరి సుప్రీంకోర్టు దారుణమైన తీర్పునిచ్చింది. ఎంపిరికల్ డేటా ఇచ్చేసి ప్రభుత్వాలు వర్గీకరణ చేసుకోవచ్చంది. కానీ రేవంత్ రెడ్డి, చంద్రబాబు మేము ముందుంటున్నామని చెప్పేసి పెదమాదిగని చెప్పి చంద్రబాబు ముందుకు వచ్చేసి ఎలాంటి ఎంపిరికల్ డేటా తీసుకోకుండా రెండు వేల పదకొండు డేటా తీసుకొని లేటెస్ట్ డేటా తీసుకోకుండా తొంభై లక్షల మంది మాలలు ఉంటే ముప్పై లక్షల మంది మాదిగలు ఉంటే seven point five seven point five ఇవ్వడం అనేది అశాస్త్రీయమైన వర్గీకరణ. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అట్లాగే సుప్రీంకోర్టు కూడా మా నాయకులు మా మాల మహానాడుతో మేము అప్రోచ్ అయినాం. మరి అక్కడ కూడా కోర్టులో రివ్యూ పిటిషన్ తీసుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్న ప్రతి కోర్టులు ఉన్నాయి. ఇవాళ కోర్టులు పాలకులు మొత్తంగా కూడా చంద్రబాబు, మోడీ ఆధీనంలో ఉన్నాయి. ఇవాళ అందుకని మేము చెప్తున్నాం, మాలలు ఐక్యమై ఈ ప్రభుత్వ పాలక విధానాలను, రాజ్యాంగ వ్యతిరేక విధానాలను నిరసించడానికి మేము తిరుపతిలో మీటింగ్ పెడితే చంద్రబాబు మధ్యలో దాన్ని రద్దు చేశాడు. అందుకని కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు రాజ్యాంగ పరిరక్షణ చేశాము. అంతేకాకుండా ఈ ఆంధ్ర రాష్ట్రంలో నుండి మాల సంఘాలన్నీ పిలిపించేసి తెలంగాణ నుంచి మాల నాయకులు, అట్లాగే కర్ణాటక నుంచి ఐపీఎస్, ఐఏఎస్ సలవాది నాయకులు, తమిళనాడు నుంచి దళిత నాయకుల్ని మేము పిలిపించేసి మొత్తంగా కూడా ఇక్కడ రాష్ట్ర ఆ నవంబర్ పదహారు తేదీ మాల మహానాడు రాష్ట్ర మహాసభను ఇక్కడ కొనసాగిస్తున్నాం. జేసీఎం కమ్యూనిటీ హాల్లో మేము విశేషంగా అదే అనేకమైన అనేక ప్రాంతాల నుంచి కూడా వేలాది మంది తరలించేసి మదనపల్లిలో మాల సత్తా చూపించాలని, చంద్రబాబు మాల మాల ఐకమత్యం చూడు, మాకు న్యాయం చేయి. ఇవాళ మొత్తం గత ప్రభుత్వం ఇరవై ఎనిమిది పథకాలు రద్దు చేస్తే ఆ ఇరవై ఇరవై ఎనిమిది పథకాలు కూడా ఇప్పటి వరకు అమలు కాల. సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్ ఎవరికి ఉపయోగపడుతున్నాయి? మాకు లేదు. రిజర్వేషన్లు కూడా ఇవాళ డెబ్బై ఐదు పర్సెంట్ మాదిగలు పోతే డిఎస్సిలో మాకు ఇరవై ఐదు మంది కూడా రావడం లేదు. మరి ఈ అన్యాయాన్ని అరాచక నియంత్రించాలంటే మాలలు ఒక్కటి కావాలి. అందులో భాగంగానే నవంబర్ పదహారున మేము మాలల ఐక్యత చాటడానికి రాష్ట్ర మాల మహానాడును మదనపల్లిలో ఏర్పాటు చేశాం. విస్తృతంగా పాల్గొనాలని అనేక అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామ్యాలు పాల్గొని సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై మాల.